హలో అండి, welcome to my channel. పూర్వం ఉత్తర దేశంలో అవంతి అనే నగరం ఉండేది. ఆ నగరంలో వెంకయ్య, చిట్టెమ్మలు అనే దంపతులు ఉండేవారు. ఈ వెంకయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితం గడిపేవాడు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. అనుకోకుండా ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి వెంకయ్యకు పని దొరకక ఇల్లు గడవడానికి కూడా చాలా కష్టపడేవారు. ఆ తర్వాత సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ తిండికి గింజలు దొరకక ఇబ్బంది పడేవారు. ఇక ఈ వెంకయ్య పరిస్థితి మరీ దారుణంగా ఉంది. తినడానికి రెండు పూటల భోజనం కూడా సరిగ్గా దొరకక మరమరాలు తింటూ కాలం గడుపుతున్నారు. కానీ ఆ దంపతులు ఇద్దరూ ఇంత కష్టకాలం వచ్చినా కూడా ఆ భగవంతుని నామం మాత్రం మరవలేదు. వారి ఇంట్లో తరతరాల నుండి వస్తున్న మహాలక్ష్మి విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని రోజూ కూడా భక్తి శ్రద్ధలతో పూజించేవారు. రోజు ఏదో ఒక పదార్థం తప్పక నైవేద్యం పెట్టేవారు. అయితే 2 సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏమీ ధాన్యము లేక ఇంటి ఆవరణలో తులసి మొక్క నుండి ఒక దళాన్ని తెచ్చి ఆ విగ్రహం దగ్గర పెట్టి నైవేద్యం సమర్పించేవారు. ఇలా రోజులు గడుస్తుండగా ఒకరోజు రాత్రి 10 గంటల సమయంలో తలుపు తట్టిన శబ్దమైంది. అది విని వాళ్ళు ఈ వేళలో ఎవరొచ్చారని ఆలోచిస్తూ తలుపు తీసిన వెంకయ్య దంపతులకు మధ్య వయసున్న ఒక ముత్తైదువు కనిపించింది. ఆమెలో ఏదో ఒక దివ్య తేజస్సు వారికి కనిపించింది. ఇంత రాత్రి వేళ ఇలా ఒంటరిగా వచ్చిన ఆమె ఎవరై ఉంటుందా అని తలుస్తుండగా ఆమె వీరితో, నాయనా, నేను పొరుగు ఊరు నుండి మా ఊరు వెళుతూ దారి తప్పిపోయాను. అందుకే ఇక్కడికి వచ్చాను. రాత్రి కావడంతో దారి సరిగ్గా తెలియడం లేదు. ఈ రాత్రి మీ ఇంట్లోనే విశ్రాంతి తీసుకుని తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు ఆ దంపతులు ఇద్దరు ఆమెను లోపలికి రమ్మని ఆహ్వానించారు. ఇక అతిథి భగవంతుడితో సమానం కాబట్టి ఆమెకి ఇవ్వడానికి ఇంట్లో ఏమీ కనిపించలేదు. కానీ కాసిన్ని మంచినీళ్లు మాత్రమే ఆమెకి వాళ్ళు ఇచ్చారు. ఇంట్లో పడుకోవడానికి ఒకే ఒక చాప మాత్రమే ఉంది. ఆ చాపని ఆ అతిథికి ఇచ్చారు. ఆ రాత్రి ఆమె ఆ చాపపైనే నిద్రపోయింది. తెల్లవారగానే లేచి తిరిగి వెళ్ళడానికి సిద్ధమైంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అన్నారు, తల్లి, నీవు తేజస్సులో సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మిలా ఉన్నావు. నిన్ను ఒట్టి చేతులతో పంపుతున్నందుకు నాకు ఎంతో బాధగా ఉంది అని అంటారు. అప్పుడు ఆమె, మీరు బాధపడకండి, మీ ఇంట్లో నేను ఉండటానికి ఒప్పుకున్నారు, నాకదే చాలని చెప్పింది.
అప్పుడు చిట్టెమ్మ ఆ ముత్తైదువుకు బొట్టు పెట్టింది. తర్వాత ఆమెను సాగనంపింది. ఆమె వెళ్ళిన తర్వాత కాసేపటికి ఇంట్లో ఏదో చప్పుడు వినిపించింది. ఏమిటా అని ఇల్లంతా చూడగా ఆ మహాలక్ష్మి విగ్రహం వద్ద నుండి శబ్దం వస్తున్నట్టుగా వారు గమనించారు. అక్కడే కొన్ని బంగారు నాణెములు పడి ఉన్నాయి. అప్పుడు వారికి జరిగిందంతా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మియే. ఆ తల్లికి తామేమీ ఇవ్వలేకపోయామే, కనీసం తగిన వసతి కూడా కల్పించలేకపోయామే అని బాధపడ్డారు. ఆ తల్లిని అనేక విధాలా స్తుతించారు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగిన ఆ కుటుంబం ఆ ధనంతో పిల్లల పెళ్లిళ్ళు ఘనంగా జరిపించారు. జీవించినంతకాలం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరికి ముక్తిని పొందారు. ఇది అమ్మవారు శ్రీ మహాలక్ష్మి చేసిన లీలా వినోదం. శ్రీ లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. దేనికి లోటు లేకుండా జీవితమంతా ఆనందంగా గడుస్తుంది. సర్వమంగళ ప్రదాయిని అయిన జగన్మాత శ్రీ మహాలక్ష్మిని ఆరాధించిన వారికి పుత్రులు, మిత్రులు, బంధువులు, ఆరోగ్యం, ధనం, ధాన్యం, వాహనం, అనేక అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక శ్రీ లక్ష్మీనారాయణులను ఎవరైతే ఎప్పుడూ మనసులో ప్రార్థిస్తూ ఉంటారో వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. వారికి ఎలాంటి ఆపదలు దరిచేరవు. శ్రీ లక్ష్మీనారాయణులది అన్యోన్యమైన జంట. మత్స్యావతారంలో శ్రీ లక్ష్మికి గాను, కూర్మావతారంలో కూర్మావతిగాను, నరసింహ అవతారంలో శ్రీ మహాలక్ష్మికి గాను, వరాహ అవతారంలో భూలక్ష్మిగాను, శ్రీరామావతారంలో సీతగాను, కృష్ణావతారంలో రుక్మిగాను ఆ మహాలక్ష్మి తన భర్త అయిన శ్రీమన్నారాయణులను వారితో కలిసి అవతరించింది. శ్రీ లక్ష్మీనారాయణుల అన్యోన్యత, ఆప్యాయత లోకంలోని దంపతులందరికీ ఒక ఆదర్శం. మహాలక్ష్మీదేవి చాలా కరుణ, దయతో నిండి ఉంటుంది కాబట్టే తనను కొలుచుకున్న భక్తులకి ఎలాంటి కష్టం రాకుండా తన వెన్నంటే ఉంటుంది. అందుకే చిట్టెమ్మ వెంకయ్య కష్టాలు చూడలేక రాత్రి సమయంలో వారి ఇంటికి వెళ్ళి ఆతిథ్యం స్వీకరించి వారి కష్టాలను తొలగించింది. కేవలం వెంకయ్య మాత్రమే కాదు, అమ్మవారి లీలలు ఎన్నో ఉన్నాయి. ఎంతో మందికి అమ్మ కరుణించింది. దీనికి ఉదాహరణగా కాను ఒక కథ ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రంగాపురం అనే గ్రామంలో వెంకట శర్మ అనే మహాపండితుడు ఉండేవాడు. అతడు బ్రాహ్మణ వృత్తి నిర్వహిస్తూ ప్రతీ నెల ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవం జరిపించేవాడు. ఊరివారు ఇచ్చే కానుకలతో జీవితం సాఫీగా గడిచిపోతుంది. అయితే వెంకట శర్మ ప్రతిరోజు ఉదయం 2 గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదివేవాడు. శ్రీ లక్ష్మీనారాయణులను నిత్యం శ్రద్ధతో అర్చించేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు. వారి పేర్లు రక్ష, రమ్య. కొంతకాలానికి రక్షకు వివాహ వయసు వచ్చింది. వరుడు కోసం ప్రయత్నం మొదలుపెట్టారు. కానీ ఎంత ప్రయత్నించినా వారికి మంచి సంబంధం దొరకడం కష్టమైపోయింది. ఇది ఇలా ఉండగా ఒకనాడు వెంకటశర్మ గుడికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తుండగా కాలుకి రాయి తగిలి కింద పడిపోవటంతో కాలు విరిగిపోయింది. వైద్యులు కనీసం 6 నెలల విశ్రాంతి తీసుకోవాలని, మంచం దిగరాదని చెప్తారు. ఒక పక్కన కుమార్తె వివాహం కాలేదని బాధతో ఉన్న వెంకటశర్మకు అనుకోని కష్టం ఎదురైంది. అంతేకాక ఏకంగా 6 నెలలు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపో ఇల్లు ఎలా గడుస్తుంది అని విచారం పట్టుకుంది. అయినా చేసేది ఏమున్నది, ఇదంతా పూర్వజన్మ ప్రారబ్ధమని అనుకున్నాడు. అలా 2 నెలలు గడిచిపోయాయి. ఈ 2 నెలలు ఎటూ వెళ్ళకపోయేసరికి తాను కూడబెట్టుకున్న సొమ్ములో చాలా భాగం ఖర్చయిపోయింది. ఇక మిగిలిన సొమ్ముతో ఎన్నో రోజులు గడిచేలా లేదు. ఒక రోజున సాయంత్రం వెంకటాపురం నుండి రామిశెట్టి అనే వర్తకుడు వచ్చి తన ఇంటిలో బారసాల కార్యక్రమం ఉందని, ఎలాగైనా వెంకట శర్మనే ఈ కార్యక్రమం జరిపించాలని అంటాడు. ఈ వెంకట శర్మకు వెళ్దామని అనిపించినా వైద్యుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. తాను ఎటూ కదిలే పరిస్థితిలో లేనని రామిశెట్టితో చెప్పాడు. కానీ రామిశెట్టికి వెంకట శర్మపై ఎంతో నమ్మకం. తన ఇంట్లో జరిగే బారసాలకి వెంకట శర్మనే రావాలని అంటాడు. అంతేకాక ఇంటి వద్దకు బండి పంపుతానని, ఏమాత్రం శ్రమ పడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వర్తించి తిరిగి రావచ్చు అని అంటాడు. ఇక ఈ వెంకట శర్మకు ఇది బాగానే ఉందని అనిపించింది. ఇలా ఎంతకాలం మంచాన పడి ఉంటాను, కొంచెం లేచి తిరగడం ప్రారంభిస్తే కానీ లాభం లేదని అనుకుంటాడు. రామిశెట్టికి నేను వస్తాను అని మాట ఇస్తాడు. ఇక ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరు బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. రామిశెట్టి మాట ఇచ్చినట్టుగానే బండి పంపించాడు. కానీ బండి కొంచెం ఎత్తుగా ఉండటంతో ఈ వెంకట శర్మకు బండి ఎక్కడం కష్టమైంది. ఇంటిలో నుంచి చెక్క బల్ల తెప్పించి ఆ బల్ల ఎక్కి జాగ్రత్తగా బండిపై కూర్చున్నాడు.
నెమ్మదిగా తోలమని బండివాడికి చెప్పాడు. అలాగే నెమ్మదిగా వెంకటశర్మకు ఏ కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకువెళ్తున్నాడు ఆ బండివాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రంగాపురంలో బండిలో బయలుదేరాడు. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి పాఠశాల కార్యక్రమం నిర్వర్తించడం వల్ల వెంకటశర్మకు శరీరం చాలా అలసటగా అనిపించింది. రంగాపురం నుంచి వచ్చేదారి కూడా సరిగ్గా లేకపోవడం వల్ల బండి పైకి కిందికి ఊగుతుంది. ఆ కదలికకు వెంకటశర్మకు ఒళ్ళంతా నొప్పులు అనిపించాయి. ఇంతలో బండికి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరంగా అరుచుకుంటూ ఒకదానికొకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ రాసాగాయి. అలా ఒక్కసారి కుక్కలు అరవడంతో బండి లాగుతున్న ఎడ్లు బెదిరి పరిగెత్తడం మొదలుపెట్టాయి. ఇక బండి లోపల కూర్చున్న వెంకటశర్మ ఒక్కసారిగా బండి నుండి కింద పడ్డాడు. అలా పడటంతో అప్పుడప్పుడే కోలుకుంటున్న కాలికి తిరిగి దెబ్బ తగిలి బాధతో విలవిలలాడిపోయాడు. ఒక్కసారిగా జరిగిన ఈ సంఘటనకి బండివాడు కూడా భయపడిపోయాడు. ఇక ఎడ్లను నెమ్మదిగా వీపుపై దువ్వి బండిని ఒక పక్కన ఆపి వెంకటశర్మ వద్దకు వచ్చాడు. విపరీతమైన నొప్పితో బాధపడుతున్న వెంకటశర్మను తిరిగి బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నించాడు. కానీ వెంకటశర్మ ఎంతో నొప్పితో విలవిలలాడిపోతూ ఉన్నాడు. ఏమాత్రం కదల్లేని పరిస్థితిలో ఉన్నాడు. బండివాడికి ఏమీ పాలుపోవట్లేదు. ఇంతలో సన్నగా వానజల్లు ప్రారంభమైంది. ఇంకా వెంకటశర్మ బాధ వర్ణనాతీతం. అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వచ్చారు. వారి సహాయంతో బండివాడు వెంకటశర్మను నెమ్మదిగా బండి లోపల కూర్చోబెట్టాడు. వెంకటశర్మ బాధలన్నీ వైకుంఠంలోని శ్రీ లక్ష్మీనారాయణులు గమనిస్తున్నారు. వెంకటశర్మ కష్టాలకు లక్ష్మీదేవి హృదయం కరిగిపోయింది. దానితో లక్ష్మీదేవి విష్ణుమూర్తితో, స్వామి, ఆ వెంకటశర్మ దీన పరిస్థితి చూస్తుంటే నాకే ఎంతో బాధగా ఉంది. ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నాడు? నిత్యం మనల్నే సేవిస్తున్నాడు కదా. ఇంకా ఎంతకాలం ఈ బాధలు? అతని పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది అని అంటుంది. అప్పుడు మహావిష్ణువు, ఓ ప్రియసఖి, మానవులు తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలంగా సుఖదుఖాలను అనుభవిస్తారు. పూర్వజన్మ కర్మఫలం పూర్తవ్వగానే కృష్ణశర్మకు తప్పక మంచి రోజులు వస్తాయి. సమస్యలన్నీ తీరి సుఖంగా జీవిస్తాడని అంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, ఏం సుఖం స్వామి, ఇద్దరు కుమార్తెలు వివాహం ఇంకా కాలేదు. వారికి యుక్త వయసు దాటిపోతున్నది. కాలి నొప్పి పూర్తిగా తగ్గకముందే మళ్ళీ ఇప్పుడు ఇలా జరిగింది. ఎప్పటికీ పూర్తిగా కోలుకుంటాడో అని అంటుంది. అప్పుడు మహావిష్ణువు, ఓ దేవి, త్వరలోనే అతని కష్టాలన్నీ తీరిపోగలవు, నువ్వు చింతించకు. నీ మనసు నాకు తెలుసు, నీ బిడ్డల బాధ నువ్వు చూడలేకపోతున్నావు. ఆ సంగతి నాకు తెలియదని కాదు. కానీ వెంకటశర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. కొన్ని రోజుల్లో ఇది పూర్తయి అతనికి మంచి రోజులు రానున్నాయి అని అంటాడు. ఇక వెంకటశర్మ బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ బండివాడు అతనిని రంగాపురం తీసుకుని వచ్చాడు. ఇంటి వద్ద జాగ్రత్తగా దింపాడు. జరిగినదంతా తెలుసుకుని వెంకటశర్మ భార్య, కుమార్తెలు ఎంతో బాధపడ్డారు. నిత్యం లక్ష్మీనారాయణులను కొలిచే తమ కుటుంబానికి ఈ కష్టాలు ఏమిటి అని ఎంతో చింతించారు. ఆ తర్వాత వైద్యుడు వచ్చి వెంకటశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకుంటున్న కాలు మరలా విరిగిందని, ఇంకా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు కదలవద్దని చెప్పి వెళ్ళిపోతాడు. వెంకటశర్మ ఎంతో బాధపడి ఈ కష్టాల నుండి తమకు ఎప్పుడు విముక్తి కలిగి తిరిగి మునుపటి వలె తిరగగలుగుతాను అని అనుకుంటాడు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకనాడు వెంకటశర్మ ఇంటిలో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులను దోచుకుంటారు. ఆ కుటుంబం బాధ అంతా ఇంతా అని చెప్పలేము. ఇదంతా గమనించిన శ్రీ మహాలక్ష్మి హృదయం బాధతో నిండిపోయింది. ఆ తల్లికి తన భక్తులంటే అంతటి ప్రేమ. వెంకటశర్మ కుటుంబం పడుతున్న బాధలు, కష్టాలు చూసి లక్ష్మీదేవి మళ్లీ బాధపడి వెంటనే మహావిష్ణువుతో, ఇది చాలా అన్యాయం. మీరు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణ చూపడం లేదు. ఇక నేను ఏమాత్రం ఊరుకోను. మీరు రక్షించకపోతే నేనే వెళ్ళి రక్షిస్తానని కోపంగా అంటుంది. దానికి విష్ణుమూర్తి, నీ బాధ నేను అర్థం చేసుకోగలను దేవి. ఒకరోజు ఓపిక పట్టు. ఈ రోజుతో వారి కర్మఫలం పూర్తయినట్టే. రేపటి నుండి మంచి రోజులు వస్తాయని అన్నాడు. అప్పుడు జగన్మాత, స్వామి, ఇంకా ఏమాత్రం నేను ఉపేక్షించలేను. వారి బాధలు చూడలేకపోతున్నాను. మీరు అన్నట్టు రేపు ఒక్కరోజు చూస్తాను. ఒకవేళ వాళ్ళ బాధలు తగ్గకపోతే నేనే స్వయంగా రేపు వారింటికి వెళ్తాను అని అంటుంది. ఆ మరుసటి రోజు ఆ దేశపు రాజు వెంకటశర్మకు ఆస్థాన పండితునిగా నియమిస్తున్న ఆహ్వాన పత్రం వచ్చింది. ఆ నియామక పత్రం తీసుకొచ్చి భటులు ఎన్నో కట్న కానుకలు తెచ్చారు. అవన్నీ వెంకటశర్మకు ఇచ్చారు. ఇవన్నీ చూసిన ఆ కుటుంబం ఆనందానికి అంతులేదు. ఇన్ని రోజులకు తమ కష్టాలు తీరాయని సంతోషించారు. శ్రీ లక్ష్మీనారాయణులను ఎన్నో విధాలుగా స్తుతించారు. దాంతో మహాలక్ష్మి కూడా ఎంతో సంతోషించింది. కొంతకాలానికి ఆ కుటుంబం ఆర్థికంగా ఎంతో ఎదిగి వెంకటశర్మ కుమార్తెలిద్దరికీ వివాహం జరిపించాడు.
వెంకట శర్మ దంపతులు ఇద్దరూ జీవించినంత కాలం సుఖంగా జీవించి చివరన ముక్తి పొందారు. అయితే ఈ కథ శ్రీ మహాలక్ష్మి హృదయం ఎంతటి కరుణా కటాక్షాలతో ఉందో తెలుపుతుంది. తన భక్తులు బాధపడుతుంటే చూడలేక తనకు ఎంతో ఇష్టమైన విష్ణుమూర్తి మీద కూడా కోపం తెచ్చుకుంది. పరిస్థితి మితిమీరక ముందే అమ్మవారి కదిలి వచ్చే అంత కరుణ దయగల హృదయం శ్రీ మహాలక్ష్మి అమ్మవారిది. భక్తితో అమ్మవారిని కోల్చుకున్న వారికి అమ్మ కరుణించి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. Thanks for watching. మీరు కూడా మహాలక్ష్మి భక్తులైతే జై మహాలక్ష్మి అని కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share, comment, subscribe. Thanks for watching.